తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యూషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారావు ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు ఇంకా ఎలక్షన్ ఫలితాలు ఇంకా రానే లేదు ఎవరు గెలిచారో ఇంకా తెలియనే లేదు కానీ ఈ పాటిగా వైఎస్ఆర్ సిపి వైజాగ్ లో అన్ని హోటల్స్ బుక్ చేసేసుకుంది అండ్ ప్రమాణ స్వీకారానికి కూడా ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్టు తెలుస్తుంది జూన్ తొమ్మిదో తారీఖున తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం కూడా ఒక పోస్టర్ రిలీజ్ చేసింది వైఎస్ఆర్ సిపి అసలు ఏంటి ఇదంతా నిజంగానే ఇప్పుడు వైఎస్ఆర్ సిపి గెలవబోతుందా దీని అంతా ఎలా చూడాలి ఒకటండి అబద్ధం బయట తిరిగి వచ్చేస్తుంది ఏది నిజం కనుక కాళ్ళలో అడుగు అప్పటికి ఓకే అండి ఇవాళ మీరు గనక తీసుకుంటే రూమ్స్ అన్నారు కదా ఇవాళ కుప్పలు కుప్పలుగా రూమ్స్ వాటిలో వాషింగ్ అయితే పద్నాలుగు ఇంత డిస్కౌంట్కి చూసుకుంటే ఇవ్వండి చూడవచ్చు ఇక్కడ శుభ్రంగా ఆర్ఆర్ మరి ఇవన్నీ కూడా బ్రహ్మాండమైన డిస్కౌంట్కి అవైలబిలిటీ ఉన్నాయి అందువల్ల ఏదో ఇరవై రూములు యాభై రూములు వంద రూములు అది ఇంకో మహాయుతంగా వంద రూములు ఐపీ కోసం ఇప్పుడు ఎంత రిఫ్లెక్ట్ కావాలి కదా ఒక ఏదో ర్యాడిశాన్లో కొంతమంది వచ్చి ఉండొచ్చు కానీ మిగతా హోటల్లో దశపల్లా కానీ మిగతా నెంబర్ ఆఫ్ హోటల్స్ కూడా కనుక్కుంటే ఏం భారీ బుకింగే లేదన్నారు ఇదంతా ప్రచారం అనుకుంటాను ఇదంతా ఒక విధంగా మైండ్ గేమ్ కూడా అయి ఉండొచ్చు కొంతమంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వరకు తాను నెమ్మ ఉండొచ్చు మిగతా మైండ్ గేమ్ కొంతమంది బుక్ మాట వాస్తవం ఉండొచ్చు అందువల్ల బోజంతకు ముందు ఎప్పుడు ఇలా జరగలేదు అది మైండ్ గేమ్ అయి ఉంటుంది ఆప్ర నెగటం ఓడిపోవటం వాళ్ళు ఇష్టం అని టేము డేట్ పెట్టుకుంటూ మనుషుల్లో కాన్ఫిడెన్స్ నింపే దై ఉంటుంది అంటే అసలు అంటే జగన్మోహన్ రెడ్డికి నేను మళ్ళీ అధికారాన్ని చేపట్టబోతున్నాను అంత కాన్ఫిడెంట్ రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు అంటే ఆయన మనకి ఐపాక్ టీమ్ తో మాట్లాడినప్పుడు కావచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా మళ్ళీ లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ రిజల్ట్తో మేము అధికారాన్ని చేపట్టబోతున్నాము అంటున్నారు దానికి రెండు మూడు కారణాలు చేసుకోవాలి దాని ప్రత్యేకంగా మనం విజ్ఞాన శాస్త్రవేత్తలు ఉంటారు సరే దాని దాన్ని నేను నిలబైనా సరే మేము అంగన్వాడీ వర్కర్స్ దాంట్లో నేను కానీ జేడి లక్ష్మణ్ గారు కానీ భద్వాజ్ గారు కానీ వర్కర్స్ తరఫున మాట్లాడతా రాష్ట్ర ప్రభుత్వంతో మేము డిఫరెంట్ మంత్రి గారు గౌరవ మంత్రి గారుతో పాటు చీఫ్ సెక్రటరీ గారితో కూడా లక్ష్మణ్ గారు మాట్లాడటం జరిగింది జవహర్ రెడ్డి గారితో కూడా అడహాగా కనీసం వెయ్యి రూపాయలు అన్నా సరే అంగన్వాడీ వర్కర్స్కి హెల్పర్స్కి ఇవ్వాలని చెప్పి మేము కోరాం వాళ్ళ మీద డిస్మిస్సల్ ఆర్డర్ కూడా సర్వ్ చేసిన పద్ధతి మంచిది కాదని చెప్పి దుర్మార్గం అండి ఆ టైంలో మూడు వేల వందలు ఇవ్వండి అంటే కాదు వెయ్యి రూపాయలు అయితే మా డిస్క్రిప్షన్లో ఉంటుందని చెప్పిన గౌరవ చీఫ్ సెక్రటరీ గారు ద మోస్ట్ పవర్ఫుల్ గారు జగన్మోహన్ రెడ్డి గారికిప్పుడు ఆయన అన్నారంట నేను అధికారం జూలైలోకి వస్తున్నాను కదా మనం ఎక్కడికి వెళ్ళిపోతాం జూలైలో ఇస్తాను నేనే ఇచ్చేది కదా జూలైలో ఇస్తాను ఇప్పుడేమో ఎడాక్కి ఎందుకు వాళ్ళు ఇప్పుడు నేను నేనే వెళ్ళిపోవట్లేదు కదా అంత కాన్ఫిడెన్స్ ఉన్నాను అంటే ఆయన నమ్ముతున్నారండి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏదైతే నూట ఇరవై సీట్లు వస్తాయని అన్నారో ఆయన తొంభై శాతం ఓడిపోతా తెలుసు ఆయన కాన్ఫిడెన్స్ నింపడానికి అన్నారు ఆయనకి అండర్స్టాండింగ్ ఉంది ఆయన ఎప్పుడైతే తొంగి నమస్కారం పెట్టి తర్వాత పోలవరంలో ఎన్నికలైపోయింది చూసుకుని వచ్చారో అర్థమైపోయింది నాకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అతను నమ్ముతున్నాడు ఆయన ఇది మొన్న ఒక పెద్ద మనిషి సకల శాఖ మంత్రిగా పేరుగాంచిన ఆయన పదిహేను తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి గ్రేప్ ఫైన్ కమ్యూనికేషన్ నేను చూడలేదు మీ జర్నలిస్ట్లా కిటికీ తొంగి చూసి రాసేయలేదు నేను వెళ్ళి ఇలా నూట పన్నెండు నూట పదమూడు స్థానాలు మినిమం వస్తాయని ఇలా నివేదిక వచ్చాయంటే అదేంటి మనం ఫ్యాస్ మార్కుల్లో పేసాం ఇది ఇదంతా తప్పు నూట ముప్పై నూట ముప్పై ఆరు స్థానం నూట ముప్పై ఆరు స్థానాల పైన వస్తాయి మనకి లోపలికి వెళ్ళిపోయారు ఆయన నమ్ముతున్నారు విశ్వసిస్తున్నారు అంటే ఈ నమ్మకం దేన్ని బేస్ చేసుకుని వచ్చింది అనుకోవాలంటే అనేది ఆయనకి ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడదాం అంబికా దర్బార్ బత్ అనేది చిన్నప్పటి నుంచి ఆయన పడదు ఆ వాసన పడదు ఏం పడదు తెలియదు కానీ ఈ మిడిల్ మెన్ అనేది ఆయన భావన ఈ ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా అనుకుంటారు ఆయన ఎన్టీ రామారావు గారికి ఎలా లేకపోయినా ఒక భావన ఉండేది నేను ప్రజలు సమాజమే దేవాలయం ప్రజలే దేవుడు అని వాళ్ళు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా మాటాన్ని గుర్తు చేసుకున్నాం సమాజంలో ఒక గొప్ప నేను యుగ పొజిషన్ నుంచి చెప్పపోయినా తెలుగు నాట ఈ జాతి ప్రతిష్టని చేసిన మొహోన్నతుల్లో ఒకడు వాళ్ళు రోజు వచ్చిందిగా చెప్పారు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే తను చేసే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు డైరెక్ట్కి ఇస్తాను అవినీతి లేకుండా చేస్తున్నాను సంక్షేమ పథకాల వరకు వేరేంటి సరే లిక్కర్ దందాలు ఇవన్నీ వేరే ఉన్నాయి మా తర్వాత మాట్లాడు నోడి కంటే దాంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి అందువల్ల ఈ నేను ఇచ్చాను డైరెక్ట్గా వాళ్ళ అక్క చెల్లెళ్ళు అన్న తాతయ్యలు అవలో నాకేస్తారు ఇది ఇది బ్లంట్గా నేను ఒక లోపల ఉన్న నమ్మకం అని భావించాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక హీరో వర్షిప్కి ఒక సింపతికి అలాగే తనకి ఇచ్చిన వాళ్ళు ఎవరైనా సాయం చేసినా తిరిగి రుణం తీ ఏదైనా తిరిగి చేయాలనే కాన్సెప్ట్ ప్రతి ఒక్క మైండ్లో ఉందండి అర్బన్ ఎయిర్స్లో అంటే అర్బన్లో అర్బన్ ఉన్న వాళ్ళకి లేకపోయినా విలేజ్లో ఖచ్చితంగా మహిళలకు ఉంటుంది మహిళలు కనుక ఇవాళకి అరవై శాతం ఎవో డెబ్బై శాతం మహిళలు అర్బన్ సెంటర్స్లో ఏం వేసినా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సీట్లు కూటమికి ఉన్నాయి కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే ఉందండి ఇష్యూ అందులో అరవై ఐదు డెబ్బై శాతం మహిళా ఓటర్లు కనుక జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తే మా జన్మాసంలో ఆయన తిరిగి రావడానికి అది అసాధ్యం అనిపిస్తుంది సాధ్యమైన ఛాన్స్ ఉండదు కానీ అదర్వైజ్ దేర్ నో ఛాన్స్ ఫర్ జగన్మోహన్ రెడ్డి గారు టు కమ్ బ్యాక్ ఒక్క అంశం తప్ప మనం ఓన్ అంటే అంటే ఇప్పుడు కేవలం సంక్షేమ పథకాలు అందించేస్తే సరిపోతుంది ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు అంటే వైఎస్ఆర్సీపీ మొత్తం కూడా ఈ సంక్షేమ పథకాలను బేస్ చేసుకుని మేము గెలుస్తామని అనుకుంటున్నారు అసలు నిజంగా సంక్షేమ పథకాలు అందిస్తే సరిపోతుందా ప్రజలకు ఇంకేం అక్కర్లేదు సంక్షేమ పథకాలు అవసరము వాటితో పాటు ఇంకేం ప్రజలకు అవసరము ఖచ్చితంగా అవసరము ఎఫులియంట్ కమిటీలు ఉన్నాం కోట్ల కోట్ల లక్షల కోట్ల రూపాయలు పదమూడు లక్షల ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు రాసి పడేసి వాళ్ళు వెస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారులకు వాళ్ళందరికీ వందల కోట్లు వాళ్ళు ఎగ్గొట్టేసి వాళ్ళందరూ వందల వేల కోట్లు ఉంటారు సామాన్యులకు మాత్రం ఏడు చచ్చిపోతున్నారండి కొంతమంది ఎవరికి బాగు సామాన్యులకి ఆపన్నులకి బాగా కంటే అవసరం పడింది మాట దానికి ఖచ్చితంగా సంక్ష కానీ వీళ్ళు చేసేదంటే గుత్తగా ఇచ్చేస్తున్నారు మీకు అర్థమైంది కదా నేను సంక్షేమ పథకాలు అయితే కాదు సంక్షేమ పథకాలను ఓట్ క్యాచింగ్ చేయడం మాత్రం తప్పు మీరు అన్నారు దాంతోపాటు అభివృద్ధి ఉండాలి నేను అడుగుతున్నాను ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఏం అభివృద్ధి కార్యక్రమాలకి ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్కి ఎంత పెట్టారు బడ్జెట్ తిని రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఇంత ముందు గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఎంత పెట్టారు సంక్షేమ ఇన్సెంటివ్స్కి ఎంత ఇచ్చారు ఎంత క్లియర్ చేశారు రిలీజ్ అది రారు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ కి యువత ఉపాధి కోసం ఎంత ఖర్చు పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇండస్ట్రియల్ సబ్సిడీ కింద లేకపోతే ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్కి ఇచ్చిన డబ్బులు ఎంత రెండు వేల కోట్ల ఎందుకని దానిలో గుచ్చిపెట్టి తిట్టు తిట్టుకుంటాం తిట్టుకుంటాం మళ్ళీ ఇది శ్రీలంక అయిపోతుందంటాం ఆలోచి డబ్బులు ఇస్తాను అంటాం డెబ్బై కోట్లు కోట్లు పంచిపెట్టాడు ఇలా అవి జాగిర్ అని ఒకళ్ళు అంటారు మరి ఆ లక్ష యాభై వేలు కోట్లు వచ్చి లక్ష డెబ్బై వేలు కోట్లు పంచి పెడతానంటున్నారు అంటున్నారు ఎవరు జాగిరి ఇది జగన్ అన్న కానుక చంద్రన్న కానుక ఆ ప్రధానమంత్రి కానుక ప్రధానమంత్రి ఇచ్చాడు వెళ్ళదు ప్రధానమంత్రి గారు గుజరాత్ ఆయన నూలు వడికి అనుచిని డబ్బుల నుంచి ఇచ్చినారా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారా లేకపోతే కేసీఆర్ గారు ఇచ్చారు అక్కడికి వెళ్ళిచ్చారు ప్రజలు ధనం ప్రజలు కట్టిన పన్నులోంచి వీళ్ళు ధర్మకర్తలు వీళ్ళ పేర్లు వేసుకుంటాం ఏంటి రాంగ్ అండి నేను చెప్తున్నాను కానీ వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక ఎంపీ తానే ఒక ఇంటర్వ్యూలో ప్రత్యేకంగా చెప్పారు మేము లక్షల ఉద్యోగాలు ఇచ్చాము ఏపీ రాష్ట్ర నిరుద్యోగులకి అంటున్నారు డెఫినెట్ గా సత్యమే ఉద్యోగాలు అది ఇప్పుడు గోన్ సంచులు మోసుకునే ఉద్యోగాలని ఎవరన్నా హేళన చేయొచ్చు బట్ గ్రామ సచివాలయ ఉద్యోగాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ రంగంలో వచ్చిన ఉద్యోగాలు నుంచి తీయండి గ్రూప్ వన్ అనేది కిరణ్ కుమార్ రెడ్డి గారు కొంత ప్రయత్నం చేశారు లెక్కలు అఫిషియల్ గవర్నమెంట్ ఎందుకు గ్రామ సచివాలయాల ఉద్యోగాలు కదా కానీ డిఎస్సి విషయంలో అతను డిజాస్టర్ ఫెయిల్ అయ్యారు పెడతాను జాబ్ క్యాలెండర్ ఎవటో ఫెయిల్ అయ్యింది ఈ గవర్నమెంట్ ఇంతకుముందు గవర్నమెంట్ కూడా కొంత ప్రయత్నం చేసి మాట వస్తాం కానీ నెంబర్ ఆఫ్ ఉద్యోగాలు అనేది వాళ్ళు గట్టిగా ఇక్కడ వస్తాయి ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు ప్రైవేట్ రంగంలో ఇవ్వాలంటే ఇండస్ట్రీలు రావాలి సర్వీస్ సెంటర్ రావాలి దాంతోపాటు ఇన్సెంటివ్స్ ఉండాలి మాకు ఒక కార్యకర్మాగారం పెట్టారు చాలా సంతోషం ఎన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చారు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్ని ఇన్సెంటివ్ ఇచ్చారైనా వచ్చింది ఖచ్చితంగా ఆనందిస్తాం కానీ దీని నాలుగు రేట్లకు గుజరాత్కి వెళ్ళిపోయింది కార్ల కర్మాగారాల కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంది రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గుజరాత్ ఎంత పెరిగింది లేండి తీయటానికి ఎవరికి పోపు లేదు వాళ్ళు కాదని నేను ఇస్తానంటున్నా అందువల్ల ఇక్కడేమో ముప్పై ఆయన హయాంలో ముప్పై నలభై వేల కోట్లు అయ్యింది పెట్టుబడులు వచ్చింది డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అయింది మా హయాంలో డెబ్బై వేల కోట్లు చెప్తారు మోడీ గారి హయాంలో దాదాపు తొమ్మిది లక్షల నలభై వేల కోట్ల రూపాయలు అటు ఇటు ప్రాజెక్టులు ఇంప్లిమెంటేషన్ ఉన్న పైప్ లైన్లో రెడీగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి పైప్ లైన్లు నడుస్తున్నాయి ఎక్కడ కొట్టిపోయారు వీళ్ళు అందరూ ఒకరినొకరు తిట్టుకుండా నిమగ్నమై మొత్తం ఆ వెస్ట్ ఇండియా కంపెనీకి తరలించకపోతుంటే మోహన్ షా గారు ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు వీళ్ళు అందువల్ల డెఫినెట్ నా ఉద్దేశం ప్రకారం సంక్షేమ పథకాలు ఉండాలి దాంతోపాటు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలనుకుంటే ప్రజలు బాగుండాలని కోరుకుంటే ప్రత్యేక హోదా విభజన హామీ దృష్టి పెట్టి దామే పెట్టకుండా బూతుల మీద అవదరాల బూతుల మీద ఆ బూతులు కౌంటర్ల మీద దృష్టి పెట్టడం దురదృష్టకరం దౌర్భాగ్యం వెళ్ళి ఢిల్లీ పాఠశాల దగ్గర తలకాయలు పెట్టి ఒక్కొక్కళ్ళ పది నిమిషాలు అరగంట అలా ఉండిపోయి ఆడ పాదాలు తిణుతున్నా తీకుండా ఉండటం దుర్ దురదృష్టకరం తెలుగు జాతి చేతుల్లో అత్యంత అవమానకరం సో మచ్ ధన్యవాదాలు